మన ఇంట్లో వెలుగుతున్నటువంటి బల్బు కావచ్చు, లేదా ట్యూబ్ కావచ్చు, అదేవిధంగా మనం తిని పడవేసినటువంటి బిస్కెట్లు కావచ్చు, లేదంటే ఆహార పదార్థాలు కావచ్చు, లేదంటే తాగి పడవేసినటువంటి వాటర్ బాటిల్స్ కావచ్చు, మనం ఉపయోగించగా వృధాగా పోతున్నటువంటి నీరు కావచ్చు, ఇలా అన్నీ కూడా మన దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. అయితే వీటికి సంబంధించినటువంటి ఏవైతే మనకు వనరులు ఉన్నాయో ఈ వనరులను సరి అయినటువంటి విధానంలో వినియోగించుకునేటువంటి బాధ్యత కుటుంబంలో మహిళతో ప్రారంభమవుతుంది. కాబట్టి ఒక మహిళ మన ఇంట్లో ఉపయోగిస్తున్నటువంటి వనరులను సరి అయినటువంటి విధంగా వినియోగిస్తూ ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అదేవిధంగా ప్రవర్తించే అవకాశం అన్నది ఉంది. ఎప్పుడైతే కుటుంబంలో ఉన్నటువంటి మహిళ అన్ని వనరులను సరి అయినటువంటి విధానంలో వినియోగిస్తుందో ఆ కుటుంబం యొక్క బడ్జెట్ అన్నది ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది. అంటే దీని అర్థం ఆ కుటుంబం యొక్క బడ్జెట్ అన్నది దేశంలో ఉన్నటువంటి బడ్జెట్ని కూడా మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి అలాంటి శక్తిని కలిగినటువంటి బాధ్యతను కుటుంబంలో ఒక మహిళ తీసుకున్నట్లయితే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా వేగంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం అన్నది ఉంటుంది.